రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగ సంఘాలు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ పూర్తి మద్దతు ఇవ్వాలని, ప్రభుత్వం అణచివేతకు పాల్పడి ప్రభుత్వ సంస్థలు అంటే ఈ రవాణా సంస్థ యొక్క ఆధిపత్యం అంతా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉంది. అదే రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రభుత్వ ఉద్యోగులకి 43% ఫిట్మెంట్ ఇవ్వటం అని చెప్పేసి అనేది మరి వాస్తవమైనప్పటికీ కూడా వాళ్ళ డిమాండ్లని అంగీకరిస్తూనే మరోపక్క రవాణా శాఖలో పనిచేసేటువంటి ఉద్యోగులకు మాత్రం ఇది వర్తించదని చెప్పడం చాలా హాస్యాస్పదం. మరి ప్రతి ఒక్క కార్మికుడు కూడా అంటే కొన్ని కార్మిక చట్టాలు ఉన్నాయి, చేతకాని పనికి పోవద్దు, ప్రమాదానికి గురి కావద్దు అని చెప్పేసి అని ఈ చట్టాలు చేసినటువంటి ప్రభుత్వాలు మరి ఈ ప్రభుత్వాలే ఈ యొక్క చట్టాలను ఉల్లంఘించి మరి ప్రైవేట్ ఆపరేటర్లు తీసుకొచ్చి ఈ బస్సులు నడపటం అని చెప్పనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈ యొక్క ప్రమాదాలు ఏదైనా అంటే జరగటానికి మరి సూక్తులు కాదు చెప్పాల్సింది, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి లేకపోతే ప్రభుత్వం కానివ్వండి, కార్మిక చట్టాలని పూర్తిగా అమలుపరచాలని చెప్పని, కార్మికులకి ఇవ్వాల్సినటువంటి రాయితీలు కానీ కార్మికుల యొక్క హక్కులకు కానీ ఏ విధమైనటువంటి భంగం కలిగించకూడదని చెప్పేసి అని, అంటే కార్మికుల యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామరస్యమైనటువంటి వాతావరణంలో పరిష్కరించాలని, అట్లాగే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి అనేక రకాల ఈ రవాణా సంస్థ ద్వారా ఆర్టీసీ యొక్క బస్సులు తిరగపోవటం వలన మరి ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవటం జనరల్గా జరుగుతుంది. మరి ఆ ఇబ్బందులన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని మరి ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఆర్టీసీ యొక్క అసోసియేషన్ వాళ్ళతో చర్చలు జరిపి ప్రజల యొక్క అభిప్రాయాలని, ప్రజల యొక్క అవసరాలని, ప్రజల యొక్క అంటే ఈ యొక్క వేసవికాలంలో అవటం వలన మరి అనేక దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకుని వెంటనే దీని సమస్యకి పరిష్కరించాలని చెప్పని వారితో చర్చలు జరిపి అది కార్మికులకి అనుకూలమైనటువంటి లేకపోతే వారి యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించి ప్రభుత్వం తరపున కూడా వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి ఈ వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది.